హైడ్రా కూల్చివేతల భయానికే కూకట్పల్లిలో నివాసం ఉంటున్న బుచ్చమ్మనే మహిళ ఉరివేసుకొని చనిపోయారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు బాధితుల కుటుంబాన్ని పరామర్శించారు. అదేవిధంగా రాత్రి సమయాల్లో డ్రోన్లతో వీడియోలు తీస్తున్నారని భయానికి గురవుతున్న రాజీవ్ గాంధీ నగర్ కాలనీ వాసులకు అండగా నిలబడతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బుచ్చమ్మ అనే మహిళ తన ముగ్గురు బిడ్డలకు ఇంటి స్థలాలను కట్నంగా ఇచ్చిందని, అందులో ఇద్దరి కూతుర్లకు నల్లచెరువు సమీపంలో ఇండ్లు ఏర్పాటు చేసుకున్నారని, వారి ఇండ్లను కూడా ఖాళీ చేయాలని అధికారులు చెప్పారని, ఆ మనస్తాపంతో మనోవేదనకు గురై ఉరివేసుకుని చనిపోయిందని అన్నారు. పోలీసులు తప్పుడు సమాచారాలను పై అధికారులకు ఇవ్వడం సరైన పద్ధతి కాదని అన్నారు.
నల్లాజర్లో గత శనివారం ఆదివారం జరుగుతున్నటువంటి డిమాలిషన్ చేశారు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా బాధపడుతూ కూడా మీరు ఇవ్వకుండా ప్రెగ్నెంట్ ఉన్నటువంటి అమ్మాయిని కూడా బయట నూకేసి గులగొట్టారు. చుట్టుపక్కకు ఉన్నటువంటి కొన్ని ఇండ్లు పాపం ఈ ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకు అక్కడ కట్నం కింద ఇచ్చాడు. రాత్రి ఆశ్చర్యం అనిపించింది నేను కమిషనర్ గారిని స్టేట్మెంట్ చూస్తూ ఉంటే. హైడ్రా నోటీస్ ఇవ్వలేదు, అది హైడ్రాకు సంబంధం లేదంటున్నారు. నేను అడుగుతున్నాను సూటిగా కమిషనర్ గారు, హైడ్రా హైడ్రా అనేటటువంటిది మీరు ఎక్కడ నోటీస్ చేయట్లేదు. మీరు జిహెచ్ఎం కంపెనీ జిహెచ్ఎంసీ వాళ్ళ ద్వారా నోటీస్ ఇప్పించుకొని హైడ్రా ద్వారా డిమాలిషన్ చేస్తున్నారు. మీరు మీరు ఎందుకు హైడ్రా నోటీస్ ఇవ్వలేదని చెప్పగలుగుతున్నారు? మీరు హైడ్రా నోటీస్ ఇప్పటివరకు మీరు డిమాలిష్ చేసిన దాంట్లో ఎక్కడ హైడ్రా నోటీస్ ఇవ్వలేదు. అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా చేయాలనుకున్న పనిని ఎమ్మెల్యేల మీటింగ్ పెట్టండి, సభ పెట్టండి. నేను ముఖ్యమంత్రిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను, దీన్ని ఆపండి. మొత్తం అందరు కూర్చోబెట్టి న్యాయబద్ధంగా ప్రజలకు ఏ ఇబ్బంది జరగకుండా, ప్రజలకు అన్యాయం జరగకుండా చేద్దామంటే చెప్పండి, అందరం కూర్చుందాం. హైదరాబాద్ నగరం డెవలప్ చేయడానికి మేము కూడా సహకరిస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.